సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
జీవితంలో పుట్టినరోజు అంటే అందరికీ పండుగ రోజు. అదే రోజు పెళ్లి జరిగితే ఆ ఆనందం ఇంకా రెట్టింపు అవుతుంది. అయితే ఓ యువకుడికి పుట్టినరోజు నాడే పెళ్లి జరిగింది. కానీ ఆ ఆనందం ఎక్కువ రోజులు నిలవలేదు. అక్రమ సంబంధం మోజులో పడిన అతడి భార్య అతడి పుట్టినరోజు మరియు పెళ్లి రోజు నాడే కిరాతకంగా హత్య చేయించింది. ఈ దారుణ ఘటన ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. సబ్బవరం మండలం గొట్టివాడ శివారు సాలాపువానిపాలెంకు చెందిన సాలాపు శ్రీనివాసరావుకు ఎనిమిదేళ్ల కిందట భాగ్యలక్ష్మితో పెళ్లైంది. సబ్బవరంలోని దామోదరం సంజీవయ్య లా యూనివర్సిటీలో ఎలక్ట్రీషియన్ గా పనిచేస్తున్న శ్రీనివాసరావు రోజు ఇంటి నుంచి విధులకు వెళ్లి వస్తుంటాడు. వీరికిద్దరు సంతానం. అయితే అదే గ్రామానికి చెందిన గల్లా రవికుమార్తో భాగ్యలక్ష్మికి వివాహితర సంబంధం ఏర్పడింది. ఇది గమనించిన శ్రీనివాసరావు పలుమార్లు భార్య భాగ్యలక్ష్మిని మందలించాడు. అయితే గత శుక్రవారం రాత్రి శ్రీనివాసరావు పుట్టినరోజు పెళ్లి రోజు సందర్భంగా ఏర్పాటు చేసిన వేడుకలో రవికుమార్ ప్రస్తావన వచ్చింది. దీంతో ఇద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. అనంతరం పొలానికి నీరు పెట్టేందుకు వెళ్లిన శ్రీనివాసరావు ఎంతకీ తిరిగి ఇంటికి రాలేదు. కొడుకు చీకటైనా ఇంటికి రాలేదని వెతుక్కుంటూ వెళ్లిన తండ్రి అప్పారావుకు తీవ్ర గాయాలతో కనిపించాడు శ్రీనివాసరావు. అది చూసిన తండ్రి లబోదిబోమంటూ స్థానికుల సహాయంతో సబ్బవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే శ్రీనివాసరావు మృతి చెందాడని వైద్యులు తెలిపారు. ఏం జరిగిందని పోలీసులు ఆరా తీస్తే దిమ్మ తిరిగి నిజాలు బయటపడ్డాయి. భర్త బర్త్డేని డెత్ డేగా మార్చాలని భార్య భాగ్యలక్ష్మి ప్రియుడు గల్లా రవికుమార్ను కోరింది. దీంతో భాగ్యలక్ష్మికి అరుదైన గిఫ్ట్ ఇస్తానని మాట ఇచ్చిన ప్రియుడు అతడి అనుచరుడు గరికపాటి హరితో కలిసి పొలం దగ్గర దారి కాచి మంచం కోడుతో శ్రీనివాసరావు తలపై పలుమార్లు బాది చనిపోయాక నూట యాభై మీటర్లు ఈడ్చుకెళ్లారు. తండ్రి ఫిర్యాదు మేరకు శ్రీనివాసరావు భార్య భాగ్యలక్ష్మి, ప్రియుడు గల్లా రవికుమార్, అతడి అనుచరుడు హరిపై కేసు నమోదు చేశారు పోలీసులు. అటు అప్పటి వరకు తమతో ఆనందంగా గడిపిన తండ్రి చనిపోయి తల్లి జైలు పాలై ఇద్దరు చిన్నారులకు డెబ్బై ఏళ్ల తాతే దిక్కయ్యాడు. పుట్టినరోజు పెళ్లి రోజు నాడే శ్రీనివాసరావు తనువు చాలించడం అటు కుటుంబ సభ్యులకు, గ్రామస్తులకు తీవ్ర విషాదం నింపింది. ఏది ఏమైనా అక్రమ సంబంధాల వల్ల కుటుంబాలు నాశనమై అవుతాయని చెప్పేందుకు ఈ ఘటన మరో ఉదాహరణగా చెప్పవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.